హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ATHMEEYA GODAVARI. ఈ రోజు మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం అనే గ్రామంలో ఉంది. ఈ గ్రామానికి చేనేత కార్మికులు పెట్టింది పేరు, చేనేత అనేది పెట్టింది పేరు ఆచంట వేమవరానికి. ఈ గ్రామంలో రుద్రాక్షల సత్యనారాయణ గారి దగ్గర ఉన్నాయంట. ఆయన మగ్గాల పైన వేసిన చీరలు, అదే విధంగా ఆయన బయట నుంచి కూడా చాలా మంచి మంచి రకాల చీరలు తీసుకొచ్చి ఆయన విక్రయిస్తున్నారు. వాటిని అన్నింటినీ కూడా మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకు చూపించాలని మా ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం. మీరందరూ కూడా ఈ వీడియోని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నమస్తే అండి.
నమస్తే సార్.
ఆ, మీ దగ్గర ట్రెండీ సారీస్ దగ్గర నుంచి కాటన్ అలాగే పట్టు సారీస్ దాకా ఉంటాయి, చాలా బాగుంటాయి అని విన్నాము.
ఉంటాను,
మా ఆత్మీయ గోదావరి వ్యూవర్స్ కోసం కూడా మీరు మాకు చూపించాలి.
తప్పనిసరిగా చూపిస్తామండి.
చూపించు.
మా దగ్గర కాటన్ నుంచి పట్టు చీరల వరకు ఉంటాయండి. ముందుగా మీకు ఇప్పుడు ట్రెండీలో ఉన్న శారీస్ చూపిస్తున్నామండి. చూడండి, ఇది
ఆ, మనం ఎక్కడ ఇన్స్టాలో చూసినా ఎక్కడ చూసినా కూడా ఈ సారీస్ ట్రెండీ అండి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి, ఇవన్నీ కూడా లాస్ట్ వరకు ఉంటుందండి ఇది.
ఉమ్.
ఇప్పుడు చూడండి వర్క్ బార్డర్ ఇది చూడండి.
చాలా క్వాలిటీగా ఉందండి ఇది. బార్డర్ అయితే చాలా బాగుందండి.
వీటిలో రంగు రంగులు ఉంటాయండి.
ఉమ్.
ఇదిగోండి, డిజైన్ ఎలా ఉంటుంది. మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇస్తారండి దీనికి. చూడండి,
చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి. చూడండి ఇలా ఉంటుందండి. అంటే ఈ చీరకి మనకి వైట్ బ్లౌజ్లే వస్తాయండి.
ఉమ్.
ఎందుకంటే మనకి అంచు ఏదైతే మనకి వైట్ ఇచ్చాడో మనకి బ్లౌజ్ కూడా వైట్ ఇచ్చాడు అనమాట అండి. ఇప్పుడు ఉందండి.
కాంబినేషన్ చాలా బాగుందండి.
అలాగే మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు చూడండి, ఇది ఇది లెమన్ ఎల్లో అండి.
నాలుగు కలర్స్ ఉన్నాయండి.
నాలుగు కలర్స్ ఉన్నాయండి. అంటే పది కలర్స్ వరకు వచ్చినాయండి ఇవి. కొన్ని చీరలు సేల్ అయినాయండి.
ఉమ్.
దాని గురించి మనకి నాలుగు కలర్స్ చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ట్రెండీలో ఉన్న మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఫ్యాబ్రిక్ ఏమంటారండి దీన్ని?
ఇది మిక్స్ వస్తుందండి, అంటే నెట్ టైప్లో మిక్స్ వస్తుందండి ఇది.
ఉమ్. చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ కూడా సారీస్.
లైట్ వెయిట్ అండి.
మీ దగ్గర పోచంపల్లి చీరలు కూడా చాలా బాగుంటాయని విన్నామండి, అవి కూడా చూపించండి.
అవునండి, అంటే మేము ఇక్కడే తయారు చేస్తామండి పోచంపల్లి చీరలు, మన సొంత మగ్గాలపై అండి.
ఆహా, సొంత మగ్గాలపై అండి.
ఇవి మనం ఇప్పుడు చూద్దామండి. ఇది ఈ ఒరిజినల్ పోచంపల్లి అండి. అంటే దీంట్లో కూడా డూప్లికేట్లు ఉన్నాయండి. చూడండి, ఇప్పుడు ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది చీర మొత్తంగా ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి ఇది.
ఇది పోచంపల్లి అండి. ఇది
ఇక్కడ తయారైంది.
ఇక్కడ ఇక్కడ
అక్కడ మెటీరియల్ అక్కడదైనా కానీ నేసింది అయితే ఇక్కడే.
తయారు మాత్రం ఇక్కడేనండి.
బాగుంది ఇది.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇది.
దీంట్లో మనం ఇది బ్లౌజ్ వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ ఒకే డిజైన్ వస్తుందండి.
పళ్ళు
ఆహా. ఇందులో కలర్స్ ఉంటాయండి?
ఉంటాయండి. అంటే ఇక్కడ తయారీ కాబట్టి తక్కువగా ఉంటాయండి.
ఉమ్.
ఉన్న చీరలు నేను చూపిస్తానండి ఇప్పుడు ఉన్న చీరలన్నీ చూడండి. అది పట్టుకోండి. ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. పోచంపల్లి డిజిటల్ ప్రింట్ అండి. చూడండి, ఇది
ఇది మగ్గాల మీద, సొంత మగ్గం మీద.
ఇది సొంత మొగ్గల మీదండి. ఇది పళ్ళు అండి మనకి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
సేమ్ వస్తుంది కదండి?
సేమ్ చీర అండి ఇది.
సేమ్ అండి. పళ్ళు ఏదొస్తే బ్లౌ
ఆ, పళ్ళు టైపు బ్లౌజ్,
పళ్ళు టైపు బ్లౌజ్ అండి.
పళ్ళు ఏదొస్తే అదే బ్లౌజ్.
ఇదైతే చీర అండి.
సారీ అంతా ఈ కలర్ చాలా బాగుందండి.
ఇది ఇది
కాంబినేషన్ బాగుంది.
ఇవన్నీ కూడా పోచంపల్లి ఒరిజినల్ అండి. పట్టు దారాలతో తయారవుతాయండి ఇవి.
మీకు కలర్ కాంబినేషన్ చెప్పి కలర్ ఈ టైప్ చేయాలంటే చేస్తారండి?
అవ్వదండి, టైం పడుతుందండి.
ఆ.
ఒక మనకి ఒక చీర తయారీకే చాలా టైం పడుతుందండి. దాన్ని బట్టి
ఇది ఒక్కో దారం ఒక్కో దారం మప్పి నెయ్యాలండి.
ఆహా, అవునండి.
నేను ఇందాక నేసాను చూడండి, అలా
అండి
ఆ.
కాకుండా ఇది ఒక్కో దారం ఒక్కో దారం
ఇది ఏ దారానికి ఆ దారం డిజైన్ ఒక్కొక్క దారం అల్లాలండి. ఇది ఇది అల్లితేనే ఈ డిజైన్ వస్తుందండి, లేకపోతే రాదండి.
ఆ.
మీరు చూడండి, ఇక్కడ ఈ దారాలు అల్లికున్నది చూడండి, one by one one by one అల్లి మళ్ళీ అక్కడ మళ్ళీ వేరే వస్తుందండి కలరు.
ఉమ్. చివరికి మళ్ళీ మార్చాలి.
మళ్ళీ అక్కడ మళ్ళీ కలర్ మారాలండి.
కలర్ కలర్ వస్తుంది. కలర్ కలర్ వస్తుందండి. ఇది కలర్ కలర్
ఇది పదహారు వేలు అండి చీర ఇది.
పదహారు వేలు అండి.
అవునండి.
బయట అయితే ఇంకా ఎక్కువ ఉంటది కదండి, మీ సొంత మగ్గాల మీద కాబట్టి.
ఇంకొద్ది ఇంచుమించు ఇది కొద్ది తక్కువ ఉంటుంది కానండి, కొద్ది ఇంచుమించు ఇదే చీరలు ఇదే రేట్లు ఇచ్చేస్తారండి ఎక్కడైనా.
ఉమ్.
అంటే మాకు తయారీ ఎంత అయితే అంత అమ్ముతామండి. మాకు మజూరీ కూల్ రేట్ ఉంటుంది కదండి, చీర కూల్ రేటు, దాని ప్రకారం మేము అమ్ముతామండి.
ఉమ్.
మాకు ఎక్కువ
మీ దగ్గరే తీసుకుని వెళ్తారని వెళ్తారు కదండి బయట షాప్స్ వాళ్ళు అన్నారు కదా.
బయట షాపులకి అయితే ఇక్కడి నుంచే వెళ్తాయండి. ఇది చూడండి, ఇది పట్టుకుని చూడండి,
చాలా బాగుందండి.
చూపించండి మంచి.
ఉమ్.
అదే ఇది చూడండి, ఇది వైట్ అండి. ఇది ఎవరైనా పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుందండి చీర. అంటే రెడ్ ఎక్కువ వాడతారండి పెళ్లి కూతుర్లు.
కాంబినేషన్
చూడండి, పళ్ళు కూడా మనకి రెడ్ వచ్చిందండి.
పళ్ళు ఇదని
అలాగే
బ్లౌజ్
సేమ్.
మనకి బ్లౌజ్ కూడా సేమ్ అండి. ఇది చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ అండి.
ఇదైతే బాగుందండి డిఫరెంట్గా.
ఇది ఇది ప్రత్యేకించి తయారవుతుందండి, కలకత్తాలో వేస్తారండి ఈ ప్రింట్. ఇది చాలా ట్రెండీ అండి ఇప్పుడు.
ప్లెయిన్ శారీ నేసండి, ప్రింట్ వేస్తారు.
ప్లెయిన్స్ ప్రింట్ వేస్తారనమాట.
ఇది పట్టు.
పట్టేనండి, ఒరిజినల్ అండి ఇది. ఇది పోచంపల్లి పట్టు అండి ఇది.
ఇది ఎంత పడుతుందండి?
చూడండి, ఇది పద్దెనిమిది వేల వరకు ఉంటుందండి. చూడండి, ఇలా రకాలు తయారవుతాయండి మా దగ్గర. అంటే ఇప్పుడు ఉన్న రకాలు ఇవన్నీ మళ్ళీ కలర్స్ మారిపోతూ ఉంటాయండి. అంటే ఏ కలర్ తయారైతే ఆ కలర్ మా దగ్గరికి వస్తుందండి. మడతపడ్డది. ఈ పోసంపల్లిలోనే లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. చూడండి, వాటికి వీటికి తేడా ఉంటుందండి. ఇది లైట్ వెయిట్ అండి ఇది, చాలా లైట్ వెయిట్ అండి.
చాలా వెయిట్లెస్.
చూడండి,
శారీ అంతే.
పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల
శారీ అంత ఎలా ఉంది, చిన్న వాళ్ళు
ఎవరైనా కట్టవచ్చు.
వరకు కూడా కట్టచ్చు కదండి.
ఎవరైనా కట్టవచ్చు అండి.
ఇవి కూడా ఇక్కడే సొంత మగ్గాలపై నేసిన చీరలు అండి ఇవి.
చీర అంతా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మగ్గాల మీద తయారైందండి. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇది దీనికి బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ బ్లౌజ్ అండి.
శారీ.
సరే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.